హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. అసలు super duper collections madam, wedding season కి చాలా చాలా మంచి ఐటమ్ అయితే వచ్చిందండి. ప్యూర్ అండి, ప్యూర్ శారీస్, ఖతాన్ సిల్క్ లో పటోలాలు, ప్యూర్ బ్రైడల్ ఖతాన్ పట్టు శారీస్ అయితే వచ్చినాయి. లైట్ వెయిట్ చాలా బాగుందండి శారీ అయితే. ఈ శారీ చూస్తున్నారా, పటోలా అండి. టూ ఫైవ్ పెట్టినా ఈ శారీ రాదు. Below hardly three three hundred four hundred grams ఉండిద్ది అంతేను శారీ అయితే. ఎంత సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉందో చూడండి శారీ అయితే, చాలా చాలా బాగుంది మేడం. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ అండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ ఇవన్నీ సూక్ష్మ లోపాలండి, మాక్సిమం రావు. ఇవన్నీ కూడా మినిమం అండి, minimum to six seven eight ఆ రేంజ్ శారీస్. శారీ చూడండి ఎంత సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉందో. లైట్ వెయిట్ మేడం శారీ అయితే చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది. శారీ కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి, free shipping A P, Telangana, Chennai, Bengaluru అందరికి. Other states will charge shipping extra madam. Damage misprint maximum లేవు. ఇంకెక్కడన్నా చిన్నది ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేదు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. అసలు ఈ శారీ చూడండి మీరు, ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బయట రెడీ టు సేల్ అండి, చాలా బాగా అవుతుంది. ఇది ప్యూర్లీ ఖతాన్ సిల్క్ పట్టు శారీ అండి, కాంట్రాస్ట్ మేడం. ఈ కాంబినేషన్ పర్టికులర్గా ఎస్పెషల్గా చాలా బాగా సేల్ అవుతుందండి. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉందండి పీస్ అయితే మాత్రం, అల్టిమేట్ ఉన్నాయి మేడం. చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక, ఎక్సలెంట్ ఉందండి శారీ, చాలా బాగుంది ఐటమ్. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం, లైట్ వెయిట్ మేడం. చాలా రోజుల తర్వాత కొత్త కలెక్షన్ అయితే ఇంక్లూడ్ చేశాము. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, eighteen hundred madam sari cost, free shipping. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. Wow, super madam. ఇవన్నీ కూడా ప్యూర్ బ్రైడల్ ఖతాన్ సిల్క్ పట్టు శారీస్ అండి. ఆల్ ఓవర్ వచ్చింది, బిగ్ పళ్ళు, పైతని కానీ శారీ కానీ అల్టిమేట్ ఉందండి శారీ అయితే కనుక. చూడండి ఆల్ ఓవర్ వచ్చింది. సో రీసెంట్ గా సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా తీసుకోలేదు ఈ ఐటమ్ అయితే. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీవి costly saris madam. Wedding season special గా ఎక్కువ లేవండి కలెక్షన్, తొందరగా బుక్ చేసుకోండి. నేను ఎక్కువ తెప్పించలేదు, కొద్దిగానే తెప్పించాను. ఐటమ్ అయితే ఫుల్ వాంటింగ్ ఉంది, ఫాస్ట్ గా తీసేసుకోండి, ఓకేనా. చాలా చాలా మంచి శారీ. అండ్ ఇంకొక శారీ అండి, ఆరెంజ్ మేడం కాంట్రాస్ట్. ఒక్కసారి శారీ వైపు లుక్ వేసుకోండి. కనకాంబరం పింక్ కలర్ పేస్టల్ కలర్ కాంబినేషన్ కి orange colour scallop contrast border అయితే ఇచ్చారు రెండు వైపులా. Only light weight madam, bridal sari, చాలా బాగుంది ఐటమ్. సో లైట్ వెయిట్ లో లేటెస్ట్ మేడం కలెక్షన్స్ అన్ని కూడా. ఆరెంజ్ కలర్ అండి, First of all main thing వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇచ్చారు. లైట్ వెయిట్ శారీ అయితే మాత్రం అద్దరిపోయిందండి, ఎక్సలెంట్ ఉంది. సో బాగున్నాయి, బ్రైడల్స్కి తీసేసుకోండి. ఎగ్జిబిషన్స్లో ఇవే శారీస్ ఏడు వేలు ఎనిమిది వేలు మినిమం తక్కువ లేవండి ఏ షాప్లోనూ. ఎయిటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి ఫ్రీ షిప్పింగ్. కానీ it's purely Banarasi khataan silk పట్టు శారీస్ అండి. Light weighted madam. First of all sari చాలా లైట్ వెయిటెడ్ వచ్చింది, బాగుంది కాంబినేషన్, కొత్త వెరైటీ అండి, చాలా కొత్త కలెక్షన్. అండ్ ఈ శారీ చూడండి, లెహెంగాస్కి లంగా బోనీస్కి అయినా కూడా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. సూపర్ డూపర్గా ఉంది ఐటమ్, బ్యూటిఫుల్ శారీ అండి. చూసారా మొత్తం శారీ అంతా కూడా ఇలా వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది, చాలా చాలా బాగా వస్తుంది. చూడండి ఐటమ్ ఎంత బాగుందో చూడండి item. Eighteen hundred madam sari cost, eighteen హండ్రెడ్కి వచ్చేస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. కనకాంబరం పింక్ కలర్ కాంబినేషన్ అండి, వెరీ సూపర్బ్ ఐటమ్ అండి, సూపర్బ్ అండి. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ తీసుకున్న వాళ్ళు లక్కీ మేడం, ఎందుకంటే చాలా న్యూ వెరైటీస్, because ఇవన్నీ కొత్త డిజైన్స్. బేల్కి మహా అయితే రెండు మూడు పీసెస్ మాత్రమే ఇవి వచ్చేవి ఐటమ్స్ అయితే కనుక. హాట్ కేక్ అండి, హాట్ కేక్ సెల్లింగ్ ఐటమ్. రన్నింగ్లో బ్లౌజు, శారీ మొత్తం ఇదే శారీ ప్యూర్స్లో మీరు తీసుకోవాలంటే దాదాపుగా ఫిఫ్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ పే చేయాల్సిందేనండి. ద్వారకాస్ పైతినిస్ మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక. Now the price మనం ఇచ్చేవి ఇవి బనారస్ వాళ్ళు అంత రేంజ్వి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్లో చేస్తారు. ఆ శారీసే ఇవి మోనోపల్గా వస్తుంది లాట్ ఐటమ్. ఎయిటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి, కావాలనుకుంటే తీసేసుకోండి, చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. సూపర్ వెరైటీ అండి శారీ అండి మేడం. నెక్స్ట్ శారీ, సో ఇవి తలంబ్రా శారీకైనా తీసుకోవచ్చండి. మొత్తం గోల్డ్ వీవింగ్, శారీ డిజైన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆప ఈ ట్రిప్ శారీస్ అన్నీ కూడా ఈ బేల్స్ అలా అన్నీ కూడా లైట్ వెయిట్ వచ్చింది, ప్యూరిటీ ఎక్కువ వచ్చింది, డిజైన్స్ చాలా బాగా వచ్చింది అండి. మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చినాయి. చక్కగా ఫంక్షన్స్ ఉంటే కనుక తీసుకొని పెట్టుకోండి, చాలా బాగుంది ఐటమ్. ఈ శారీ కాస్ట్ పదహారు వందలు అండి. లిమిటెడ్ స్టాక్ మేడం, స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది, ఐటమ్ అయితే లేదు. ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి పర్పుల్ కలర్ కాంబినేషన్ మేడం, అద్రిపోయిన శారీ అయితే డార్క్ వైలెట్ అండి, violet purple sari, bridal sari ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. కేవలం అంటే కేవలం ఎయిటీన్ హండ్రెడ్ మేడం, పద్దెనిమిది వందలు. వీడియోలో హెవీలు పెట్టానండి, అన్నీ కూడా టోటల్గా హెవీ శారీస్, హెవీ డిజైన్స్ అండి. రన్నింగ్లో మనకి బ్లౌజు, శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుందండి ఐటమ్, చూడండి ఎంత బాగా వచ్చింది ఐటమ్. Super collections madam. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. పద్దెనిమిది వందలు అండి, ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి, పటోలా శారీకి టాజిల్స్ కూడా వస్తున్నాయి అండి. Half white cream colour patola. Maximum రావండి సూక్ష్మ లోపాలు, ఇంకెక్కడన్నా చిన్న చిన్న ఏమన్నా తగిలితే అడ్జస్ట్ అవ్వండి. రన్నింగ్లో blouse. First of all sari designs అన్నీ కూడా కొత్తవి అండి, శారీ డిజైన్స్ అన్నీ కూడా కొత్తవి.
శారీ డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ మేడం. పదహారు వందలు ఈ శారీ కాస్ట్, పదహారు వందలు అండి. సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మేడం. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. పదహారు వందలు. నెక్స్ట్ పీస్ మేడం, ఇదైతే మాత్రం హాట్ కేక్ సెల్లింగ్ ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీ కలర్ అండి, English colour, tone to tone pastel colour combination వస్తుంది. అదిరిపోయిందండి డిజైన్ అయితే మాత్రం, సూపర్ ఉంది డిజైన్. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. ఎక్స్క్లూజివ్ ఐటమ్, చాలా చాలా బాగుంది. శారీ కాస్ట్ కేవలం పదహారు వందలు అండి. మ్యాక్సిమం మిస్ప్రింట్ మిస్టేక్ మ్యాక్సిమం రావండి, నైంటీ నైన్ పర్సెంట్. ఇంకా చిన్నది ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వడమే. చూడండి అన్ని శారీస్ ఈ వీడియోలో ప్రతి ఒక్క పీసు సేల్ ఐటమేనండి, ఒక్క పీస్ కూడా మిగలదు. నెక్స్ట్ నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి patola madam, Thums Up snuff colour combination, ఇది పిస్తా కలర్. ఓకే, పటోలా అయితే వస్తుంది. లైట్ వెయిట్, సైడ్ టాజిల్స్. చాలా వరకు ఈ శారీ టాజిల్స్ ఎక్కువ వచ్చినాయి అండి శారీస్కి. మీరు టాజిల్స్ వేయించుకునే పని కూడా లేదు. ఫుల్ పటోలా. బ్లౌజ్ చూడండి చాలా బాగుంటుంది మేడం. శారీ డ్రేప్ చేసుకున్నాక చెప్పండి, బ్లౌజ్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ వస్తుందండి. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్కి అమ్మాల్సిన శారీసే, కేవలం పదహారు వందలకే ఇచ్చేస్తున్నాను. Sixteen hundred madam, free shipping. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. పదహారు వందలు అండి, పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్ మేడం. నెక్స్ట్ అండి అనదర్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో చూడండి శారీ అయితే చాలా బాగా వచ్చిందండి. తలంబ్రాల శారీస్ కైనా తీసుకోవచ్చు. చాలా చాలా మంచి ఐటమ్, పదహారు వందలకే ఇచ్చేస్తాను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి, సిక్స్టీన్ హండ్రెడ్ మేడం. కేవలం పదహారు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్. సో వీడియోలో కలెక్షన్స్ చాలా బాగుంటాయి. కొత్తగా చూసే సబ్స్క్రైబర్స్ తీసుకోండి. బ్రైడల్ ఖతాన్ ఇక్తారా పట్టు శారీస్ అండి, the best price, the best price అండి. చాలా బాగుంది చూడండి, లావెండర్ కలర్. అసలు ఈ శారీ అయితే సూపర్బ్ అండి, ఆసమ్ అసలు ఆ శారీ అయితే మాత్రం. అసలు ఎంత బాగుందో శారీ తెలుసా. ఇదే శారీ కంచిపట్టులో అండి ఫిఫ్టీన్ థౌజండ్లో ఎంతమంది కొనుక్కుంటున్నారు. ఇది ఖతాన్ సిల్క్ అండి, లైట్ వెయిటెడ్ మేడం, అసలు బరువు లేదు. దీని మీద ఆల్ ఓవర్ బ్లౌజ్ వర్క్ చేపించుకుంటున్నారండి, మూడు వేలు నాలుగు వేలు పెట్టి. అసలు బ్రహ్మాండంగా ఉంటుంది మేడం శారీ అయితే కనుక, చాలా బాగుంది అసలు శారీ. లైట్ వెయిటెడ్ వచ్చింది శారీ. బ్లౌజ్ ఇదే శారీ ప్యూర్ కంచిపట్టులో కూడా వస్తుందండి. దాన్ని ఇది బనారస్ వాళ్ళ కాపీ అనమాట. కతాన్ సిల్క్ లో ప్యూర్స్ లోని ఎయిటీన్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నాను. దగ్గరగా పెట్టు, పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ మేడం చూసారా, పైతని అండి, జంగిల్ థీమ్. పైతని అండి, జంగిల్ థీమ్, కథాన్లో పైతని, లైట్ వెయిటెడ్ మేడం. ఈ శారీస్ అసలు ఇప్పుడు దొరకమన్నా దొరకట్లేదండి, అంత బాగుంది ఐటమ్. లెహెంగాస్కి బాగా తీసుకున్నారండి. సో కథ పైతనీలోనే జంగిల్ థీమ్, పైతని శారీస్ మేడం, మంచి శారీస్. ఇది కూడా చాలా బాగా వచ్చింది, క్వాలిటీ చాలా బాగుందండి. పైతని శారీస్ బాగా సేల్ చేసామండి. ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలు మేడం, ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు అసలు పైతని ఒక్క శారీ కూడా లేదండి పైతనీస్ అయితే. అసలు ఈ శారీ చూసారా, పిచ్వాయి మేడం. ఈ శారీ కూడా బ్రహ్మాండంగా వచ్చింది, పిచ్వాయి శారీ అండి, బాగుంది శారీ. ఫస్ట్ టైం వచ్చిందండి ఈ డిజైన్, పిచ్వాయి శారీ అండి, ఫస్ట్ టైం వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడాను లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇదివరకు కొంచెం బరువు వచ్చేది, ఇప్పుడు అసలు మొత్తం క్వాలిటీ మారిపోయింది అండ్ శారీ బాగా వచ్చింది, డిజైన్లు హెవీ వచ్చినాయి, ఎక్సలెంట్ వచ్చింది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. కేవలం అంటే కేవలం ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ మేడం. ఓకే, ఏ శారీ నచ్చితే ఆ శారీ వాట్సాప్ చేయండి. This is the last and final piece అండి. క్లోజ్, మొత్తం ఐటమ్ అంతా క్లోజ్. ఈ శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో, సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ పదహారు వందలు మేడం. ఇదే శారీ నా దగ్గర ఉంది, సేమ్ శారీ. దీనికి నేను కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుంది. పదహారు వందలు అండి, సిక్స్టీన్ హండ్రెడ్కి ఈ శారీ అయితే వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Please do like. మొత్తం jungle theme. Please do like అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కన బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి. మరొక మళ్ళీ కలుద్దాం. Bye bye.